అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి పట్టుత్తరీయం. మంగి చాప మీద పడుకుందే గాని మనసంతా గుబులు గుబులుగా ఉంది. గుడిసెలో పక్క ముసల్ది గుర్రు పెడుతుంది. చంటిది ఎప్పుడో నిద్రకు పడింది. 8 దాటుతున్న వీరేసు తిరిగి రాలేదు. తన పక్కన మనసిచ్చినవాడు, తాళి కట్టినవాడు 6 అడుగుల మడిసి పండుకొని ఉంటే తనకెంత ధైర్యం. చిమ్మ చీకటి, 9 అయినా వీరేసు రాలేదు. మంగి పక్కనున్న ఖాళీ జాగా భయంకరంగా ఉంది. పొద్దుటి నుంచి మొగుడు మీద విసుక్కుంది, కసురుకుంది. కోపంతో నెత్తురుడికిపోయేదాకా నరాలు పెట్లిపోయేటట్లు అనరాని మాటలంది. ఇప్పుడు చల్లబడిపోయింది. మనసంతా ఆడిమీదే. పక్కన లేని మొగుడు నిద్ర పట్టనివ్వడం లేదు. కొడవలకి కొడవలందించి తనతో గడ్డి కోసేటివాడు. మంగళసూత్రం చిక్కుపడ్డదంటే సరిచేస్తూ వేళ్లతో మెడ మీద గిలిగింతలు పెట్టేవాడు. దీపాల దిన్నె మీద వెన్నెట్లో కూర్చుంటే గులకరాళ్లన్నీ ఏరి తన ఒళ్ళో పోస్తూ తన కళ్ళల్లోకి చూస్తూ ఆ రాళ్ళు లెక్క పెట్టేటివాడు. చంటిదాన్ని చేతికిస్తే ఇంత ముఖం చేసుకుని దాన్ని ముద్దాడి అంత ముఖంతో తన్ని ముద్దాడినవాడు. వాడు రాలేదు. వస్తాడు, తప్పకుండా వస్తాడు. ఎంత పొద్దైనా వస్తాడు. ఆడి కోసం గెంజి పొయ్యి సెగనే ఉంచింది. అడుక్కొచ్చిన ఆవకాయ బద్ద, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ భద్రం చేసింది. అయినా రాలేదు. దీనికంతటికీ పొద్దుటి గొడవ కారణం. పొద్దుట 10 గంటల వేళ సుబ్బయ్య బట్టల మూట తీసుకొచ్చి చంటిదానికి నెమలికంఠం రంగు గుడ్డ ఉంది, కొంటావా అన్నాడు. ఎండలో చలి కాచుకుంటున్న ముసల్ది పరుగున వచ్చి ఏదేది చూపించు అంది. డబ్బులు లేకపోతే చూడ్డం ఎందుకు, వద్దంది మంగి. చూస్తే తప్పేంటే అని ముసల్ది ముందుకొచ్చేసరికి సుబ్బయ్య మూట విప్పి బట్ట చూపించాడు. నెమలికంఠం రంగు మెరిసిపోతుంది. ఎంత అంది ముసల్ది. డబ్బులు లేకుండా బేరం కూడానా విసుక్కుంది మంగి. మంగి మాట వినకుండా ఇద్దరూ బేరం ఆడుతున్నారు. 6. అబ్బే 2. మంచి బేరమే. 5. అయితే అక్కర్లే, 2.5. గిట్టదు. పోన్లే, పిల్లదానికి 3 చేసుకో అంటూ పిల్లదాని మీద గుడ్డ గిరవాటేశాడు. నిజం చెప్పొద్దు, ఆ గుడ్డలో పిల్ల మెరిసిపోయింది. మంగి సంబరపడింది. లోపలికెళ్ళి ముంతలో దాచిన చిల్లర వెతికితే 2 ముప్పావలయ్యింది. అత్తా, పావలా తక్కువైంది అని మంగి అరిస్తే, నువ్వు నాకిచ్చిన పావలా ఆ మూలన పాతిపెట్టిన అంటూ ముసల్ది లోపలికెళ్ళింది. ఇంతలో వీరేసు వచ్చాడు. సుబ్బయ్య వీరేసును చూసి, ఒరయ్యా, నీకు మిరప్పళ్ళ పట్టుత్తరీయం ఉందిరా, అదేస్తే నువ్వు దొరబాబులా ఉంటావు అనటం ఏమిటి, ఉత్తరీయం తీసి వాడికి కట్టడం ఏమిటి క్షణంలో జరిగిపోయింది.
వీరేసు మెరిసిపోయే ఉత్తరీయం సరిచేసుకుంటూ మీసం మెలేశాడు. డబ్బులు లేవే అంటూనే ఎంత అని అడిగాడు. నీకు కాబట్టి 10 అన్నాడు సుబ్బయ్య. అబ్బే 4. ఇలా బేరం ఆడి ఆడి 6కి ఫైనల్ అయింది. ఇంతలో 3 రూపాయలతో మంగి వాకిట్లోకి వచ్చింది. వీరేసు ఆ 3 చటుక్కుని లాక్కుని, నువ్వు పుట్టింటి కాడ నుంచి తెచ్చిన 3 ఇయ్యే, ఈ పట్టుకండువా కొనుక్కుంటా అన్నాడు. ఓర్ని, అది పిల్లదాని గుడ్డకరా, నువ్వేం చేసినా సరే నా పుట్టింట సొమ్ము ఇయ్యను అరిచింది మంగి. నేను నీ మొగుణ్ణే, నాకు 3 రూపాయలు ఇయ్యవంటే చూస్తానే ఎట్టియ్యవో అంటూ రయ్యిన లోపలికి పరిగెత్తి ముంత దడేలన పగలగొట్టాడు. ఓ నాయనో అని శోకాలు పెడుతున్న మంగిని పక్కకు తోసేసి సుబ్బయ్య చేతిలో డబ్బు పోశాడు. డబ్బు నెమలకంఠం గుడ్డతో మూట కూడా శాంతం కట్టుకోకుండా పారిపోయాడు సుబ్బయ్య. గుడిసెలో నిశ్శబ్దం. ముసల్ది గొడ్ల నీరు గొడ్ల కక్కుకుంది. మౌనంగా గెంజిచ్చింది మంగి. వీరేసు తాగి మూతి తుడుచుకొని తలకి నూనె రాసుకు దువ్వుకొని చలవ పంచె కట్టుకుని పట్టుత్తరీయం మీదేసుకుని వాకిట్లోకి వచ్చాడు. పెళ్ళాం కండువా బాగుంది అంటుందేమో అనుకున్నాడు. అనలేదు. తనే అడిగాడు, కండువా బాగుంది కదే? మంగి మాట్లాడలేదు. వెళ్ళిపోయాడు. రాత్రైనా తిరిగి రాలేదు. 10 అయింది, 12 అయింది. వీరేసు రాలేదు. గంజి చల్లారింది. పొయ్యి ఆరిపోయింది. రాలేదు. తెల్లవారుజాము తడికి తోసుకు వస్తాడనుకుంది. రాలేదు. తెల్లారి తను బయటికెళ్ళేసరికి పలు దోముకుంటూ బయట ఉంటాడనుకుంది. తెల్లవారి చూస్తే బయట లేడు. కళ్ళనీళ్ళైపోతుంది మంగి. కనిపిస్తే కాళ్ళ మీద పడదామనుకుంది. వీరేసు రాలేదు. 9 అయింది. చల్లారిన గెంజి ముసల్దానికిచ్చి మళ్ళీ గెంజి పొయ్యి మీద పెట్టింది. తానమాడి దొడ్లోంచి వస్తుంటే గుడిసె ముందు వీరేసు మాటలు వినిపించాయి. గుండె పొర్లింది మంగికి. వెళ్ళి కావలించుకుందామనుకుంది. ఇంతలో తిరిగి కోపం తెరిలింది. వెళ్ళలేదు. తేరి చూస్తే తన పట్టుకండువా చింపించి పిల్లకి 2 గౌన్లు కుట్టించి ఒక గౌను దానికి తొడిగి రెండోది దాని తలకి చుట్టి అది నవ్వుతుంటే తను కేరింతలు కొడుతున్నాడు. మంగి పొంగిపోయింది. మాట్లాడకుండా వేడివేడి గంజి, ఆవకాయ బద్ద, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వీరేసు ముందు పెట్టింది. కథ సమాప్తం.